తెలంగాణలో పంచాయతీ ఎన్నికల పోరు మొదలవుతుంది. మొదటి దశలో నూట ఎనభై తొమ్మిది మండలాల్లోని నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు సర్పంచ్ స్థానాలకు ముప్పై ఏడు వేల నాలుగు వందల నలభై వార్డులకు ఎన్నికలు జరగనున్నాయి. ఆయా జిల్లాల్లో కలెక్టర్లు ఎన్నికల నోటిఫికేషన్లు జారీ చేశారు. దీంతో మొదటి విడత సర్పంచ్ ఎన్నికలకు నామినేషన్ల స్వీకరణ ఆరంభమైంది. నవంబర్ ఇరవై తొమ్మిది వరకు వీటిని స్వీకరిస్తారు. నవంబర్ ముప్పైన నామినేషన్ పత్రాల పరిశీలన ఉంటుంది. వీటిపై డిసెంబర్ ఒకటిన వినతులను స్వీకరిస్తారు. డిసెంబర్ రెండున ఆయా దరఖాస్తులను పరిష్కరిస్తారు. డిసెంబర్ మూడున నామినేషన్ల ఉపసంహరణకు ఛాన్స్ ఉంటుంది. అదే రోజు అభ్యర్థుల తుది జాబితాను ప్రకటిస్తారు. పదకొండున పోలింగ్ జరుగుతుంది. అదే రోజు ఫలితాలను వెల్లడిస్తారు. ఉప సర్పంచ్ ఎన్నికలను కూడా నిర్వహిస్తారు. రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు యంత్రాంగం ఎన్నికల నిర్వహణకు సన్నాహాలు పూర్తి చేసింది. బీసీ రిజర్వేషన్లపై ఇప్పటికే పలువురు హైకోర్టును ఆశ్రయించారు. రిజర్వేషన్లపై హైకోర్టు తీర్పుపై ఉత్కంఠ నెలకొంది. మరోవైపు రిజర్వేషన్లపై తెలంగాణ పంచాయతీరాజ్ శాఖ బీసీ రిజర్వేషన్లపై స్పష్టతనిచ్చింది. బీసీ రిజర్వేషన్లను పదిహేడు శాతానికి తగ్గించారనే వార్తలు అవాస్తవమని శాఖ తెలిపింది. రెండు వేల పంతొమ్మిది పంచాయతీ ఎన్నికల తరహాలోనే ఈసారి రిజర్వేషన్లు ఖరారు చేశామని, ఎస్టీ నోటిఫైడ్ గ్రామాలు కలపడం వల్ల లెక్కల్లో స్వల్ప మార్పు వచ్చిందని వివరించింది. ఎస్టీ ప్రాంతాల్లో బీసీ రిజర్వేషన్లు వర్తించవని స్పష్టం చేసింది. రెండు వేల పంతొమ్మిదిలో బీసీ రిజర్వేషన్లు ఇరవై రెండు పాయింట్ ఏడు ఎనిమిది శాతం ఉండగా ఈసారి ఇరవై ఒకటి పాయింట్ మూడు తొమ్మిది శాతానికి స్వల్పంగా తగ్గినట్లు తెలిపింది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ ఇప్పటికే విడుదల కావడం జరిగింది. ఈ రోజు నుంచి మూడు దశల్లో మొదటి దశ నామినేషన్ల ప్రక్రియ కూడా ఈ రోజు నుంచి ప్రారంభం కావడం జరిగింది. ప్రస్తుతం ఈ రోజుతో పాటు పదకొండవ తేదీన ఈ రోజు మొదటి దశలో జరిగినటువంటి నామినేషన్ల ప్రక్రియ ఈ నెల పదకొండవ తేదీన ఎలక్షన్స్ని గత నెల వచ్చే నెల పదకొండవ తేదీన ఎలక్షన్స్ కండక్ట్ చేస్తారు. మొత్తం మూడు దశల్లో ఈ ఎలక్షన్స్ని నిర్వహిస్తూ ఉంటారు. ఈ మూడు దశల్లో భాగంగానే ఈ రోజు నుంచి ఈ నామినేషన్ల ప్రక్రియ మాత్రం ప్రారంభం కావడం జరిగింది. అయితే ప్రధానంగా బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన దానిపై ఇప్పటికే ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. B C reservation forty two percent reservation కల్పిస్తూ జీవో తీసుకొచ్చినప్పటికీ కూడా తీర్మానం చేసినప్పటికీ అది హైకోర్టు, మరోవైపు సుప్రీంకోర్టు, గవర్నర్ దగ్గర బ్రేకులు పడడంతో ఇక పాత పద్ధతి ద్వారా అంటే రెండు వేల పంతొమ్మిది స్థానిక సంస్థల ఎన్నికల మాదిరిగానే ఈసారి కూడా రిజర్వేషన్లు గత ఎన్నికల్లో ఏ విధంగా జరిగిందో అదే తరహాలో ఎన్నికలు నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వము గ్రామ పంచాయతీ శాఖ ఇప్పటికే గెజిట్ నోటిఫికేషన్ కూడా విడుదల చేసింది. బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ అన్ని ప్రక్రియ మొత్తం కూడా ఎన్నికల కమిషన్కి అప్పచెప్పి ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ కూడా విడుదల చేసింది. కానీ ఇప్పుడు కేవలం గతంలో ఉన్నటువంటి బీసీ రిజర్వేషన్ ఇరవై ఏడు పాయింట్ ఏడు తొమ్మిది శాతం ఉంటే దాన్ని ఈసారి మాత్రము పదిహేడు శాతానికి తగ్గించారంటూ కూడా పెద్ద ఎత్తున ప్రతిపక్ష నేతలు ఆరోపణలు చేయడంతో ఈరోజు గ్రామ పంచాయతీ శాఖ ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. బీసీలకు ఇరవై ఒకటి పాయింట్ ముప్పై తొమ్మిది శాతం కల్పించి స్వల్ప మార్పులు చేశాం, కానీ పదిహేడు శాతం తగ్గించామనేది అవాస్తవం అంటూ కూడా ఈరోజు ప్రభుత్వం క్లారిటీ ఇవ్వడం జరిగింది. దీంతో పాటు రెండు వేల పంతొమ్మిది సంబంధించినటువంటి ఎన్నికలు ఏ విధంగా నిర్వహించారో అదే తరహాలో ప్రస్తుతం గ్రామ పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ కూడా అదే తరహాలో విడుదల కావడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రకారమే స్థానిక సంస్థల ఎన్నికలను కండక్ట్ చేస్తున్నట్టు కూడా గ్రామ పంచాయతీ శాఖ చెప్పింది. అయితే ఎనిమిది జిల్లాల్లో బీసీ రిజర్వేషన్లు పెరిగాయి. కొన్ని జిల్లాలో ఎస్టీలో ఉన్నటువంటి వాటికి కేవలం ఎస్టీనే అక్కడ కేటాయించి అక్కడ బీసీని కేటాయించలేదంటూ కూడా గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ శాఖ స్పష్టమైనటువంటి క్లారిటీ ఇచ్చింది. దీంతో పాటు ఇక రిజర్వేషన్ని సవాల్ చేస్తూ బీసీ రిజర్వేషన్ సవాల్ చేస్తూ మరోవైపు ఫార్టీ సిక్స్ జీవోని సవాల్ చేస్తూ హైకోర్టులో ఇప్పటికే అనేక పిటిషన్లు కూడా దాఖలు దాఖలు కావడం జరిగింది. ఫార్టీ సిక్స్ రిజర్వేషన్కి సంబంధించిన విషయంలో ప్రభుత్వము క్లారిటీ ఇవ్వడం లేదు. ఏదైతే డెడికేషన్ కమిషన్ వేసిందో దాన్ని ఎక్కడ కూడా పబ్లిక్ డొమైన్లో పెట్టలేదు. మరోవైపు ఎంపీరియల్ కమిటీ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ మాత్రం పొందుపరచలేదు. ఎంపీరియల్ ఎంపీరియల్ ఎంపీరికల్ సంబంధించినటువంటి డేటాను కూడా అక్కడ ప్రభుత్వం ఎక్కడ కూడా పబ్లిక్ డొమైన్లో పెట్టలేదు. కాబట్టి దీనికి సంబంధించిన విషయంలో ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ని వెంటనే కొట్టివేసే విధంగా హైకోర్టు ఆదేశాలు జారీ చేయాలంటూ కూడా ఇప్పటికే హైకోర్టులో చాలామంది పిటిషన్ వేశారు. ఆ పిటిషన్పై ఈరోజు పిటి వస్తుందనుకున్నప్పటికీ కూడా ఈరోజు మెన్షన్ చేయలేదు కాబట్టి రేపు ఈ పిటిషన్పై విచారణకు వచ్చే అవకాశం ఉంది. ఒకవైపు కోర్టులో మరొక పిటిషన్లు దాఖలవుతున్నాయి, మరోవైపు నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమవుతుంది, మరోవైపు జిల్లాలో గ్రామీణ స్థాయిలో మాత్రం ఎన్నికల కోలాహలం మాత్రం కొనసాగుతుంది. ఇప్పటికే అభ్యర్థులు నామినేషన్లు వేస్తున్నారు. తమ తమ పార్టీ అభ్యర్థులు ఇప్పటికే కొంతమంది అభ్యర్థులు కూడా పూర్తిగా వారందరినీ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. మరోవైపు ఈసీ కూడా అంటే స్టేట్ ఎలక్షన్ కమిషన్ కూడా ఇప్పటికే ఎస్పీలతో, కమిషనర్లతో, జిల్లా అధికారులతో, కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ కూడా నిర్వహించింది. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా నామినేషన్ల ప్రక్రియ దగ్గర నుంచి పోలింగ్ వరకు అదేవిధంగా పూర్తిగా ఎక్కడ కూడా ఇబ్బంది తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేయాలి. ఓటర్లను ప్రభావితం చేయకుండా అటు పోలీస్ శాఖ లా అండ్ ఆర్డర్ పరంగా ఎలాంటి ఇబ్బందులు కూడా చూడాలంటూ కూడా నిన్న స్టేట్ ఎలక్షన్ కమిషనర్ రాణి కౌముది అందరితో వీడియో కాన్ఫరెన్స్ కూడా నిర్వహించారు. ప్రస్తుతం అయితే ఓవైపు మరొకసారి ఎలక్షన్కి సంబంధించిన ఇష్యూపై ఇప్పటికే గతంలో హైకోర్టులో వేయడం, హైకోర్టు బ్రేకులు వేయడం చూసాం. మరి ఇప్పుడు వేసినటువంటి పిటిషన్పై కోర్టు ఎలాంటి నిర్ణయం ప్రకటిస్తుందో మాత్రం సర్వత్రా రాజకీయంగా తీవ్ర ఉత్కంఠ అయితే నెలకొని చెప్పవచ్చు. ఈ రోజు నుంచి నామినేషన్ల మొదటి దశ నామినేషన్ల ప్రక్రియ స్టార్ట్ అయింది. ఇక రెండో దశ పద్నాలుగో తేదీ, మూడో దశ పదిహేడో తేదీ కూడా ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించిన నామినేషన్ల ప్రక్రియ మాత్రం ఈ రోజు నుంచి స్టార్ట్ అయిందని చెప్పవచ్చు. Shalini.
Right, thank you Sunil.